ఏమిటయ్యా గంగరాజు అనేది? వాడేదో ఎదవ పని చేశాడని మనం కూడా చేయాలంటావా?
చెయ్యకపోతే మనమందరం ఎదవల్లా మిగిలిపోతామండి. అసలు ఆయన మీతో ఏమన్నాడు? నా కూతుర్ని ఇక్కడ ఇడిచెళ్తున్నాను, నన్ను గెలిపించండి, గెలిచిన వెంటనే ఈ ఊరిని ఉద్ధరిస్తాను అన్నాడు కదా.
అవును అన్నాడు.
మరి ఇప్పుడు ఆడు గెలిచాడు, పైగా మంత్రి అయ్యాడు. కానీ ఏం చేస్తున్నాడు? మనూరు గురించి మాట్లాడటానికి వెళ్ళిన వాళ్ళని కనీసం పలకరించకపోగా పురుగులు చూసినట్టు చూస్తాడంటండి. మరి ఆయనకి బుద్ధి చెప్పాలా వద్దా?
ఆ మాట నేను కాదంటలేదయ్యా, కానీ వాడిని ఏం చేయాలన్నదే నాకు అర్థం కావటం లేదు.
ఎందులో అర్థం కాకపోవడానికి ఏముందండి? మీకు గుర్తుందో లేదో, ఆడు మీతో ఇంకో కూత కూడా కూర్చాడు. ఆడన్నమాట నిలబెట్టుకోలేకపోతే ఆడి కూతుర్ని ఏం చేసినా పర్వాలేదు అన్నాడు కదా. ఇప్పుడు ఆ అమ్మాయికి నున్నగా గుండు కొట్టించి సున్నపోట్లు పెట్టించి గాడి ఎక్కించి ఫోటోలు తీయించి దాన్ని పేపర్కి ఎక్కించామనుకోండి, దాంతో ఆడి పరువు బజారుకి ఎక్కుద్ది, ఇంకో పాలు తప్పుడు పనులు చేయకుండా ఉంటాడు.
కరెక్ట్, మా డాడీ ఐడియా అదృష్టం. వెంటనే ఫాలో అయిపోండి.
అర్థం లేకుండా మాట్లాడకండి. తండ్రి చేసిన తప్పులకి కూతురుకి అంత పెద్ద శిక్ష.
నిజమేనయ్యా గంగరాజు, పాపం అమ్మాయి ఏం తప్పు చేసింది?
ఆహా, అయితే ఏం చేయమంటావు బాబు? ఆవిడ గారికి బొట్టెట్టి పట్టుచీర కట్టి పల్లకి ఎక్కిచ్చి ఒహం ఒహం గడి వహం ఒహం అని ఊరేగించమంటావా? మాట్లాడంటాయా? అరే ఎరి పప్పం చేసిన నన్ను ఒక్కనే కాదు, మిమ్మల్ని అందరినీ హోల్సేల్ గా ఈ ఊరు మొత్తాన్ని, ముఖ్యంగా ఈ రాయుడు గారిని.
అవునండి రాయుడు గారు, గంగరాజు అన్న దాంట్లో కూడా నిజం లేకపోలేదు.
ఈ చుట్టుపక్కల గ్రామాల్లో మీ మాటకున్న గౌరవం నిలబడాలంటే అంత పెద్ద శిక్ష కాకపోయినా మనం ఏదో రకంగా సర్వేశ్వరరావు గుణపాఠం చెప్పాలి.
ఇవాళ నన్ను ఆలోచించుకోనివ్వండి, నిర్ణయం రేపు తీసుకుందాం.
ఎవరిది?
రండమ్మాయి గారు.
ఎక్కడికి దేవుడు?
హాయ్ బాబాయ్, నేను వచ్చేసాను.
ఓరి దేవుడు, నువ్వా? ఎప్పుడొచ్చావు? రాయుడు గారు
మరదే తాతయ్య లేకుండానే నేను పట్నం వచ్చేసానుగా.
తాతయ్య లేకుండానా? నువ్వు వచ్చినట్టు ఆయనకు తెలుసా?
తెలీదుగా.
అమ్మకి తెలుసా?
తెలీదుగా.
పోనీ ఊళ్ళో ఎవరికైనా తెలుసా?
తెలీదుగా.
నువ్వు పట్నం వచ్చాడు కనీసం నీకైనా తెలుసా?
ఏయ్, ఏంటి ఏళకోళంగా ఉందా?
ఓన్ని దుంప తెగ, ఊళ్ళో వాళ్ళు ఎంత కంగారు పడతారు. నేను ఎడుతుంటే వేళకోళం శ్రీకాకుళం అంటావు ఇట్రా.
నీ నసాపు ముందు నాకు గది.
కదా కదెందుకు, ఇంట్లో ఉండొచ్చుగా.
నేను ఒక్కడనే కాదు, నాతో ఇంకొకళ్ళు వచ్చారు.
అమ్మాయి ఎవర్రా?
అది రహస్యం, తర్వాత చెప్తాను. ముందు గది.
అమ్మాయి ఎవరో చెప్పు, తర్వాతే గది.
కొట్టారంటే మొహం పచ్చడైపోద్ది, చెప్పకపోతే గది పవా.
అబ్బాబ్బా, అంత కోపం ఎందుకురా బాబు, రూమేగా ఇస్తా.
నాకు రూమ్ వద్దు, గదే కావాలి.
రూమ్ అంటే గది, గదంటే రూము, రెండు ఒకటే.
అవునా అమ్మాయి గారు, మన గది దొరికేసింది, లోపలికి వచ్చేయండి.
రండి రండి అమ్మాయి గారు, ఇందాక చెప్పానే చిన్నప్పుడు వాళ్ళ బామ్మ నగలు కొట్టేసి పట్నం వచ్చి హోటల్ పెట్టాడని. దొంగ బాబాయ్ అతనే ఇతను.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. వాడు అన్ని జోకులు ఎత్తుంటాడు, అన్ని అబద్ధాలే.
అవును బాబాయ్, వాళ్ళంతా ఎవరు? ఆడ చేతుల్లో జాకెట్ గుడ్డలు ఉన్నాయేంటి? పిన్నేమైనా గుడ్డలు కొట్టు పెట్టిందా?
నోరు మీద మీ పిన్ని వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంది.
వ్రతమా?
ఆ
దేవుడు, నువ్వెప్పుడొచ్చావు?
ఇప్పుడే పిన్ని. పిన్ని, అమ్మాయి గారు ఎవరని మాత్రం అడగద్దు, అది రహస్యం, తర్వాత చెప్తాను. ఏ అమ్మాయి గారు మా పిన్ని.
నమస్కారం అండి.
నమస్కారం. రామ్మా, బొట్టు పెట్టుకొని ప్రసాదం తీసుకుందు గాని.
రే షాకు, అబ్బా నీ షడన్ ఎంట్రీకి ఎప్పుడో నా గుడ్డ తస్తారా.
ఎందుకు పిలిచావు? వాయ్?
నువ్వు పైకి వెళ్ళి ఐదో నెంబర్ రూము క్లీన్ చేసి ఉంచు, అందులో దేవుడు వాళ్ళు ఉంటారా.
మీరు చెప్పే మాటలు మేము నమ్మమండి. మీకు తెలియకుండా మీ ఇంట్లోంచి ఆ అమ్మాయిని ఆ దేవుడు తీసుకెళ్ళటం అనేది అసంభవం. ఏమండే ఈ ముసుగుల గుద్దులాట ఎందుకు కానీ ఉన్నమాట చెప్పేస్తున్నా, మీరు ఆ సర్వేశ్వరరావు కుమ్మక్కయ్యారని మా అనుమానం అండి.
రే గంగరాజు, ఏం మాట్లాడుతున్నావు?
ఏ
నువ్వు తెలిసే మాట్లాడుతున్నావా?
ప్రొవిజన్ ఎత్తేసారు కదా మేమన్నా తాగి మాట్లాడుతున్నాం అనుకున్నావా బాబు? ఆ నిప్పు అన్న సంగతి మీకే కాదు మాకు కూడా తెలుసు. కానీ ఏం చేస్తాం, నిప్పు కూడా చదలబట్టే రోజులు. పెద్ద పెద్దోళ్ళే పదవులు అడ్డం పెట్టుకుని పాపిష్టి పనులు చేస్తున్నారు. ఈయనొక్కడు ఏమైనా పైనుంచి లటక్కన ఊడిపడ్డాడా?
ఆగండి ఆగండి. దేవుడు తప్పు చేయడన్న నమ్మకం నాకుంది. వాడు ఏం చేసినా దాని వెనక న్యాయమైన కారణం ఉంటుంది. ఒకవేళ వాడే కనుక తప్పు చేసి ఉంటే అది నా తప్పు, నా పెంపకం తప్పు. అందుకే నిజం నిరూపణ అయ్యే వరకు నేను ఈ స్థానంలో కూర్చోను, ఏ తీర్పు ఇవ్వను. దయచేసి ఈ విషయంలో నా నిర్ణయానికి ఎవ్వరూ ఎదురు చెప్పద్దు.
అమ్మాయి గారు ఏం పర్వాలేదు, సిగ్గు లేకుండా తినండి.
సిగ్గు లేకుండా కాదు, సిగ్గు పడకుండా తినండి అనాలి.
మాకు తెలుసులే, రెండు ఒకటే, కొట్టారంటే మొహం పచ్చడైపోద్ది.
ఆ పచ్చడి తినడానికి పనికిరాదు కానీ ఏమే అమ్మాయి గారికి కాస్త అల్లం పచ్చడి వేసి రెండు గాలి.
అబ్బా వద్దండి, వద్దు, ఇప్పటికే ఎక్కువైంది.
అబ్బా పర్వాలేదు తినమ్మా.
ఏంటమ్మాయి గారు వద్దంటారు? మీరు తిన్నది ఒక్క గారి, నేను ఇరవై లాగించాను. ఏం పర్వాలేదు, వేసుకోండి.
వద్దు దేవుడు, కడుపు నిండిపోయింది, ప్లీజ్.
సర్లే, పీచు వదిలే పిన్ని, వదిలేద్దాం. అబ్బో
ఎవరికి ఆకు?
నీకు కాదు, నాకు.
దాని ముందే ఉంటావు. గల్ల పెడితే ఎవరున్నారు?
మిస్టర్ సుబ్బారావు.
ఆడేసి పర్లేదు, నీ మీద బెటర్. వెళ్ళి తగలడు, కూర్చో.
అబ్బా అమ్మా అక్కగారు.
దేవుడు ఇక లెగుతావా?
లేచిపోదాం లేచిపోదాం, లేకపోతే దొంగ బాబాయ్ దిష్టి పెట్టినా పెట్టగలడు.
ఏయ్,
ఊరికే అన్నానులే బాబాయ్.
ఏమండి, వాళ్ళిద్దరిని చూస్తుంటే సునీల్ శెట్టి శిల్పా శెట్టి లాగా లేరు.
నో, బాలకృష్ణ రామకృష్ణ లాగా ఉన్నారు.
వాళ్ళ సంగతి నాకు తెలియదు కానీ అమ్మాయిని చూస్తుంటే మాత్రం మన దేవుడి పక్కన దేవతలా ఉంది.
ఎక్కడికి? మాధవ గారు లేదేగా, మరి ఆపుతావేంటి?
ఇదే. అడ్డమైన లోపలికి వెళ్తా లేదు.
కొట్టారంటే మొహం పచ్చడైపోద్ది. నేనేం అడ్డమైన కాదు, దేవుణ్ణి. వెళ్ళి అమ్మాయి గారిని పిలు.
ఏంటి నువ్వు దేవుడివా? అమ్మాయి గారిని పిలవాలా? పొద్దునే కలిగాని తాగొచ్చావేంటి?
ఏంట్రా అన్నావు?
అయ్యగారు
కమాన్ రండి.
అరే ఆయన ఇక్కడున్నాడేంటి?
ఎవరో?
అదే ఆ బట్టబుర్ర ఆయన సర్వేశ్వరరావు గారు.
ఆయన ఇంట్లో ఆయన ఉండకపోతే మరి నువ్వు ఉంటావా? ఎలో ఎలవయ్యా.
ఆయన నాకు తెలుసు. అయ్యగారు, అయ్యగారు.
ఏయ్ చెప్తున్నా కాదు, ఆగమంటుంటే ఆగమంటుంటే
వదలమంటుంటే వదలమంటుంటే వదలు.
అతను వదులు.
విన్నావా?
మీరు పైన వెయిట్ చేయండి, నేను జాయిన్ అవుతాను.
అలాగే.
రై, మీరు లోపలికి వెళ్ళండి. ఏంటి దేవుడు ఎలా వచ్చావు?
ఏమిటిలా వచ్చావని తాపిగా అడుగుతారేంటండి? మీరు చేసిన పని ఏమైనా బాగుందా?
దేవుడు ఏమిటి ఆవేశం? అసలు ఏం జరిగింది?
ఏం జరిగిందా? మీరు మాట నిలబెట్టుకోలేదన్న కోపంతో ఆ గరిసెట్టి గంగరాజాళ్ళు అమ్మాయి గారికి గుండు కొట్టించి, సున్నం బొట్లు పెట్టించి, గాడిద మీద ఊరేగించి, ఆ ఫోటోలు పేపర్కి ఎక్కి.
శాంతికి గుండు కొట్టించారా?
ఆ ఈ దేవుడి కంఠంలో ప్రాణం ఉండగా అలా జరగనిస్తాడా?
Thank you దేవుడు, thank you.
అందుకే రాత్రికి రాత్రి అమ్మాయి గారిని తీసుకుని పారిపోయి పట్నం వచ్చేశాను.
శాంతిని తీసుకొచ్చేసావా? ఏది?
ఇక్కడ లేదు.
ఎక్కడుంది?
మా నాన్న దగ్గరికి వెళ్ళావా?
అవునండి.
ఎందుకు?
ఎందుకంటారేంటండి? అసలు ఆయన చేసింది న్యాయమా? మీరే చెప్పండి.
దేని గురించి దేవుడు నువ్వు మాట్లాడేది?
అయ్యో రామా, అసలు విషయం మీకు తెలియదు కదా.
ఈసారికి మీరు నన్ను గెలిపించండి. ఈ ఊరికి నేను చేసిన వాగ్దానాలు నెరవేర్చిన తర్వాత ఈ నియోజకవర్గానికి నేను మంచి చేశానన్న రోజు నా కూతుర్ని నేను తిరిగి తీసుకువెళ్తాను.
అలా హామీగా మిమ్మల్ని పెట్టేళ్ళ ఆయన గెలిచిన తర్వాత మాట నిలబెట్టుకోవాలి కదండి. ఆయన మాట తప్పేసరికి ఆ గంగరాజు గారు బంగారాజు గారు రెచ్చిపోయి మీకు గుండు కొట్టించి సున్నంబొట్లు పెట్టించి ఊరేగించాలని పంచాయతీ పెట్టించారండి. అందుకే నేను మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చేశాను. మీరెందుకు అమ్మాయి గారు బాధపడతారు? ఇందులో మీ తప్పే ఉంది. అయినా మీ నాన్నగారిని నేను గట్టిగా అడిగేశానండి. దాంతో ఆయన కంగారు పడిపోయి మా ఊరెళ్ళి చేస్తానన్న పనులన్నీ చేసి మిమ్మల్ని తీసుకెళ్తానన్నానండి.
మనం ఇక్కడ ఉన్న విషయం ఆయనకి చెప్పేశావా?
ఆయ్ చెప్పేశానండి. ఏ
ఏం లేదు, ఏం లేదు,
ఏమైంది అమ్మాయి గారు?
ఏం లేదు. నేను ఇప్పుడే వస్తాను. నేను వచ్చే వరకు తలుపు తీయొద్దు.